హాయ్ అండి, welcome to Rajvihar cooking channel. ఈరోజు మనము చాలా తక్కువ మసాలాతోటి సింపుల్గా రెడీ చేసుకుని లంచ్ బాక్స్లోకి టమాటా రైస్ని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ఇలా చేసుకుంటే టమాటా రైస్ అయితే చాలా టేస్టీగా ఉంటుందండి. టమాటా రైస్ని తయారు చేసుకోవడం కోసం ముందుగా ఇక్కడ నేను స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులో రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకుంటున్నాను. ఇందులోని కొన్ని కరివేపాకు రెబ్బల్ని, రెండు పచ్చిమిర్చిని ఇలా పొడుగ్గా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. అలానే ఒక పెద్ద ఉల్లిపాయని సన్నగా తరిగి వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని మొత్తాన్ని కలుపుతూ ఉల్లిపాయలు కొంచెం కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఉల్లిపాయలు కొంచెం కలర్ మారేంత వరకు ఫ్రై అయిన తర్వాత ఇందులో ఫ్రెష్గా రుబ్బుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఒక టేబుల్ స్పూన్ వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై అయిన తర్వాత ఇందులో నాలుగు టమాటాలని సన్నగా తరిగి వేసుకుంటున్నాను. ఇలా వేసుకున్న తర్వాత టమాటాలు కూడా బాగా మెత్తగా మగ్గేంత వరకు ఫ్రై అవ్వనివ్వండి. ఇలా టమాటాలు బాగా మెత్తగా మగ్గేంత వరకు కలుపుతూ ఫ్రై అవ్వనివ్వండి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులో మీ టేస్ట్కు సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. అలానే ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు, ఒక వన్ టేబుల్ స్పూన్ కారం, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకుంటున్నాను. ఇలా వేసుకున్న తర్వాత మనం వేసుకున్న మసాలా మొత్తం కూరలో కలిసే విధంగా కలుపుతూ మీడియం టు లో ఫ్లేమ్ మీద ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఇలా రెండు నిమిషాల పాటు కలుపుతూ ఫ్రై చేసుకుంటే ఆయిల్ అనేది సపరేట్ అవుతుందండి. ఇప్పుడు ఇందులో ముందుగా ఉడికించుకొని పెట్టుకున్న ఒక కప్పు రైస్ వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని రైస్ మొత్తం కలిసే విధంగా కలుపుకోవాలి. ఇలా రైస్ మొత్తం కలిసే విధంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోనే సన్నగా తరిగిన కొత్తిమీరను వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని కొత్తిమీర కూడా రైస్లో కలిసే విధంగా కలుపుకోవాలి. ఇలా కొత్తిమీర మొత్తం రైస్లో కలిసే విధంగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసి ఒక సర్వింగ్ ప్లేట్లోకి సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే టమాటా రైస్ అయితే రెడీ అయిపోతుందండి. చాలా తక్కువ మసాలాతోటి ఎంతో టేస్టీగా ఉండే టమాటా రైస్ని క్విక్గా లంచ్ బాక్స్లోకి ఎలా తయారు చేసుకోవాలో మీరు కూడా ఒకసారి డెఫినెట్గా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. మా వీడియో మీకు నచ్చినట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.